నిర్మలాదేవి గారు, శాంతకుమారి గారిని, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిని.
ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మాకు బాబు పుట్టాడు. ఇప్పటికి సెవెన్ మంత్స్. అంటే బయట చాలా చోట్ల చూపించాము. బట్ మా ఫ్రెండ్ ఇంట్రెస్ట్ అతను ఇక్కడికి సజెస్ట్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నాము. మ్యాక్సిమం సిక్స్ మంత్సే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా మిస్సెస్ కన్సీవ్ అవటం. Very thankful to Sindhura Singh. Thank you.
అన్నీ చూసింది. టక్ టక్ ఇద్దరు సక్సెస్ టెస్టులు చేసింది, మళ్ళీ చేసింది. మా సార్ కూడా మళ్ళీ చేసింది. చేసి నీకు కౌంట్ పర్సెంట్ బాగుంది, నీకు సక్సెస్ చేస్తాను నేను. ఇంక మా సార్కి కూడా బాగా ధైర్యం వచ్చేసింది. ఇద్దరం గట్టిగా ఆ చేతిలో పెట్టాము, మాకు సక్సెస్ చేసింది అన్నట్టు. సారు కూతురు వారసురాలుగా మంచిగా మాలాంటి వాళ్ళకి ఇంకా జీవితాల్లో వెలుగు నింపాలని, మంచి సక్సెస్ ఫేమస్ ఫేమస్ కావాలని, అదే మాకు పుట్టిన బిడ్డలకి జీవితాంతరం ఫలానా డాక్టర్ దగ్గర పుట్టారు మంచిగా అని చెప్పుకోవటానికి గాడ్ బ్లెస్, ఆమె బాగుండాలి, ఇంకా సక్సెస్గా ఉండాలని కోరుచున్నాను.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నాకు అంత స్పీచ్ ఇవ్వడం రాదు, బట్ ఇక్కడ విజయ రాఘవరావు గారు, I'm so happy sir, మీరు ఇంత మంచి అమ్మాయిని ఇచ్చారు. Thank you. Actually నా పేరు శ్రీవిద్య. నేను హైదరాబాద్లో టూ ఐవీఎఫ్ చేయించుకున్నాను. తర్వాత నాకు ఒకరి పరిచయం ద్వారా మేడం కలిశారు. సో మేడంని నేను కలిసాక ఓకే నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్కి వెళ్దాము అని అనుకున్నాను. కానీ మేడం ఒకసారి చెక్ చేశారు, బట్ నెక్స్ట్ ఒక టూ టైమ్స్ ట్రై చేయండి అమ్మా అని చెప్పారు. Within one month I'm pregnant actually. But చాలా హ్యాపీగా ఉంది.
ఆ, చాలా సపోర్ట్ చేశారు. ఒక డాక్టర్ని నమ్మాలి, నిజంగానే నమ్మితేనే భవిష్యత్తు బాగుంటుంది. మన మీద మనం నమ్ముకోవాలి. యాక్చువల్లీ ట్రీట్మెంట్కి సపోర్ట్ చేస్తే మంచి ఫ్యూచర్ ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్, భార్యాభర్తలు అనే వాళ్ళు అండర్స్టాండింగ్తో ఉండి ఈ ట్రీట్మెంట్కి ముందుకెళ్తే ప్రో ఖచ్చితంగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందని నా ఒపీనియన్. మన భవిష్యత్తు కోసం మనమే పోరాడదాం. ఇట్లాంటి డాక్టర్ ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది అని నా ఒపీనియన్.
ఇది రెండు సంవత్సరాల క్రితం పెట్టినప్పుడు నేను ఇంత త్వరగా ఇంత సక్సెస్ వస్తుందని మాత్రం ఊహించలేదు. చాలా కష్టపడి పనిచేస్తుంది తను. అయితే ఇక్కడ చెప్పినట్టు టీం అందరూ ఇంపార్టెంట్. తర్వాత ఇంత నమ్మకం ఇచ్చి డాక్టర్ని వచ్చి ఆ సీరియల్గా వచ్చి ఆ ఇంజెక్షన్స్, ఆ పెయిన్ అంతా భరించినటువంటి పేషెంట్ కపుల్స్కి అందరికన్నా మొట్టమొదటి క్రెడిట్ దక్కుతుంది. ఇదంతా కొంచెం నిజంగానే ఎక్స్పెన్సివ్. కాకపోతే ఇక్కడ వాడేటటువంటి మెడిసిన్స్ వల్ల అయితే ఏమి ఆ ఎక్స్పెండిచర్ తగ్గటం అనేది సాధ్యం కాదు. తనకి ఇంకా ఈ సక్సెస్ తోటి తనకి ఇంకా centre chain of ORCID గ్రూప్ని డెవలప్ చేయాలనే కోరిక ఉంది. బహుశా త్వరలో భవిష్యత్తులో హైదరాబాద్లో కూడా మేము ఒక సెంటర్ స్టార్ట్ చేయొచ్చు.
ఇది సమయం యాజ్ వెల్ యాజ్ ఖర్చుతో కూడుకున్న విషయం. సమయం అంటే ఎగ్జాక్ట్‌గా మనం ఖచ్చితంగా ఒక నెలలో అయిపోద్ది, రెండు నెలల్లో అయిపోద్ది అనేది ఉండదు. ఫస్ట్ మనం ఎగ్ పికప్ చేస్తాం, పిండం చేస్తాం. పిండం ట్రాన్స్‌ఫర్ చేయడానికి గర్భాశయం యొక్క లైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కోసారి ఇక్కడ ఉన్న వాళ్ళే ఒక మూడు నెలలు, ఆరు నెలలు కూడా వెయిట్ చేసినట్టు ఉంటుంది. సో ఎప్పుడైతే నాకు లైనింగ్ కరెక్ట్‌గా ఉంది, పిండం పెడితే మంచి పిండం ఖచ్చితంగా పెడితే సక్సెస్ అవుద్ది అన్న రోజునే నేను వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశాను. సో ఎవరికైనా మ్యాక్సిమం అందరికీ ఫస్ట్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్లోనే పాజిటివ్ ఉన్నాయి. ఏదో ఒకరికి ఒకటి ఫెయిల్ అయ్యి రెండో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ దాకా వెళ్ళటం ఉంటుంది. కానీ అలా చూసుకుంటే మనకు ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఒక్కొక్కసారి సిక్స్ మంత్స్, ఒక్కొక్కసారి వన్ ఇయర్ వెయిట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఎగ్జాక్ట్గా ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు వెంటనే ఐవీఎఫ్ అనేది ఎవరు చెప్పరు. ఫస్ట్ వాళ్ళ ఏజ్, వాళ్ళ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఏంటి అనేది చూసి, వీర్యకణాల కౌంట్ చూసి, అన్నీ చూసుకొని అసలు వాళ్ళు నిజంగా ఐవీఎఫ్ లేకపోతే నార్మల్గా ట్రై చేయొచ్చా లేకపోతే ఐయుఐయా అనేది ఒక్కొక్క పేషెంట్ బట్టి డిపెండ్ అవుతుంది. ఇది ఎప్పుడు అందరికీ ఇలాగే చేస్తారనేది ఏమి ఉండదు. Personalize treatment to each patient. So దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాము, దాని ప్రకారమే ఉంటుంది. సమయం అనేది it needs very much patience, very much patience. So అందుకనే పేషెంట్ ఫ్యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎంత స్ట్రెస్లో ఉన్నా వాళ్ళు ఇక్కడ డీమోటివేట్ అయ్యే అయ్యే అవకాశమే లేదు. ఖచ్చితంగా ఫుల్గా మోటివేషన్ ఉంటుంది, స్ట్రెస్ ఫ్రీగా వెళ్తారు.
అఫోర్డబుల్ గానే ఉంటుంది. మోస్ట్లీ ఒక వన్ ల్యాక్లో with we're doing freezing and I V F pickup అన్నీ చేస్తున్నాము. సో చేసిన తర్వాత ఇంకా తర్వాత పిండం ట్రాన్స్ఫర్ ఎప్పుడు చేస్తాం అనే దాన్ని బట్టి రిజల్ట్ వస్తుంది. Either three months to six months or one year కూడా పట్టొచ్చు. So time is not correct thing to measure the success. It is the patient ఎలా రెస్పాండ్ అవుతున్నారు మన ట్రీట్మెంట్కి. వాళ్ళు కరెక్ట్గా రెస్పాండ్ అయితే మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం, అప్పుడు రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది.
కపుల్ ఏజ్ ఏ లోపు ఉండాలంటారు?
కపుల్ ఏజ్ యూజువల్గా మనకి లీగల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి సార్, ఫార్మాలిటీస్ ఉన్నాయి. మనం ఫీమేల్కి ఫిఫ్టీ ఇయర్స్ లోపల వరకు ఐవీఎఫ్ చేయొచ్చు, మేల్కి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ లోపల వరకు ఐవీఎఫ్ చేయొచ్చు. అంతకన్నా ఆ ఏజ్ లిమిట్ దాటి ఉంటే they have to take the consent or they have to take legal opinion and వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత మేము చేయాల్సి వస్తుంది.
సార్ మీ.
మా జర్నీ చాలా హ్యాపీగా జరిగింది. అండ్ మీకు తెలుసు, ఫర్టిలిటీ అంటే not only మీ ఓర్పు అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ మీ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇనీషియల్ స్టేజెస్లో మీ నమ్మకంతో మీరు ఇక్కడికి వచ్చి మీ ఓర్పుతో ఇంతకాలం వెయిట్ చేసి ఒక లైవ్ ప్రెగ్నెన్సీ క్యారీ చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అండ్ ఫస్ట్ థింగ్, ఫర్టిలిటీ వైద్యం అనేది చాలా సమయంతో కూడుకున్నది, అలాగే ఖర్చుతో కూడుకున్నది. సో వీటన్నిటికీ నాకంటే కూడా మీ అందరి యొక్క ఓర్పు, సహనం ప్లస్ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ట్రస్ట్ లేనిదే నేను అంత మీకు కౌన్సిలింగ్ చేసినా మీరు సాటిస్ఫై అయ్యి అవ్వాలి అని లేదు. సో మీరు ట్రస్ట్తో నన్ను నమ్మడం బట్టి సో ఇంతవరకు జరిగింది. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతమందికి ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్లో ట్వంటీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ ఇక్కడ పాజిటివ్ ఉన్నాయి. So almost seventy five percent pregnancy rate. So very very happy to share with you all. And next.
చేసిన వాళ్ళు తక్కువ. నా నేను వర్క్ చేసిన అందరూ ఒక ఫిఫ్టీ ప్లస్ ఇయర్స్లో అది చేస్తారు. ఫిఫ్టీ ప్లస్ ఇయర్స్లో చెప్తారు, నాకు ఈ అడ్వాన్స్ టెక్నిక్ కావాలి, ఇలా చేయొచ్చు. బట్ ఈ చిన్న ఏజ్లో మేడం కొచ్చిన్లో చదివి, స్టడీ చేసి, తర్వాత ఢిల్లీలో సెపరేట్ ప్రాక్టీస్ చేసి, అన్నీ ఆ, పెద్ద పెద్ద సెంటర్లో వర్క్ చేసి, ఇక్కడ వచ్చి ఆ అన్ని టెక్నాలజీస్ ఇక్కడ వాడుతున్నారు. అందుకే we are also helping madam. And తర్వాత I would like to thank our team. ఇక్కడ అందరూ ఆ, ఒక డెసిగ్నేషన్ ఉంది, నర్స్, ఎంబ్రియాలజిస్ట్ ఉంది, కానీ అందరూ అన్ని వర్క్ చేస్తారు. ప్రశాంత్ ప్రశాంత్ ఎంబ్రియాలజిస్ట్ ఉన్నారు. He is not only embryologist. ఈ ఫుల్ సెటప్ నిన్న నైట్ వన్ ఓ క్లాక్ వరకు అన్ని ఫుల్ ప్రశాంత్ ఫుల్ తయారు చేశారు.
Surgical gas yeah yeah.
నేను డాక్టర్ బ్రహ్మేశ్వరరావు అండి నా పేరు. నేను ఆహ్, <clears throat> Pioneer gastro clinic. Okay.
జేబు పెట్టు.
Okay. Okay. ఆహ్, ఆహ్, పయనీర్ గ్యాస్ట్రో క్లినిక్‌లో పనిచేస్తున్నాను. డాక్టర్ సింధూర గారు నా missus. When she started this, అంటే ఈ ORCHID స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పేషెంట్ పర్సనల్‌గా, personal care as if like ఏంటంటే ఓన్ ఫ్యామిలీ మెంబరు వచ్చారు, బాధలో ఉన్నారు, we have to treat it అన్నట్టుగా. ఇప్పుడు seventy five percent success achieve చేయడానికి వెనకాల ఆ పర్సనలైజ్డ్ కేరే కారణం అని నేను గట్టిగా నమ్ముతున్నాను. అయితే సక్సెస్ కాని వాళ్ళని గురించి కూడా ఇప్పుడు ఏ రోజైతే ఒకళ్ళకి సక్సెస్ కాలేదు అని తెలిసిందో ఆ రోజు ఫైల్ తన దగ్గర పెట్టేసుకొని బుక్స్ అన్నీ చుట్టూ పెట్టుకొని ఒంటి గంట రెండింటి వరకు కూడా స్టడీ చేస్తుంది, ఎందుకు సక్సెస్ కాలేదు, ఏంటి ప్రాబ్లము అనేది. అటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి సక్సెస్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో యాజ్ ఏ డాక్టర్గా ఆ పర్సనలైజ్డ్ కేర్ అనేది that is the corner stone for success అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను. ఫర్దర్గా తనకి ఇంకా రాబోయే సంవత్సరాల్లో మరింత సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సోదరి సోదరీమణులందరికీ, వేదికపై ఉన్నటువంటి విజయరాఘవరావు సార్కి, బ్రహ్మేశ్వరరావు సార్కి, సింధురా మేడం గారికి, శంషేర్ అలీ సార్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. రెండో వార్షికోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు రెండు పండుగలు వచ్చినాయండి. దేశవ్యాప్తంగా అందరూ హిందువులు ఎంతో పవిత్రంగా జరుపుకునే శ్రీరామనవమి, దాంతోపాటుగా హాస్పిటల్ వార్షికోత్సవం రెండు కలిసి రావడం మంచి శుభ పరిమాణం పరిణామం, సంతోషించదగిన విషయం. విజయరాఘవరావు సార్ దగ్గరికి నేను చిన్నప్పుడు, బహుశా నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నానప్పుడు సైకిల్ తొక్కుంటూ వెళ్ళి రోడ్డు మీద పడి ఎడం చేయి ఎరగొట్టుకున్నాను. లెఫ్ట్ హ్యాండ్ ఫ్రాక్చర్ చేసుకుని సార్ దగ్గరికి వచ్చానప్పుడు నేను, బహుశా సార్ గుర్తుండదు ఆ విషయం. అంటే ఇప్పుడు సిక్స్త్ క్లాస్ అంటే మేబీ ట్వెల్వ్ ఇయర్స్ అంటే ఇప్పుడు నాకు థర్టీ ఎయిట్ ఉన్నాయి. ఎప్పుడో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జరిగిన సంఘటన అది. అది ఫస్ట్ మీటింగ్ అనమాట సార్ తోటి. ఇప్పుడు నా భార్య ఇక్కడ చికిత్స తీసుకొని మాకు వివాహమై పది సంవత్సరాలు. మాది ప్రకాశం జిల్లా దర్శి. నా పేరు విక్రమ్, నేను టీచర్ పనిచేస్తున్నాను. నా భార్య వనజ. పెళ్ళైన పదేళ్ల తర్వాత మొట్టమొదటిసారి ఇక్కడ ప్రెగ్నెన్సీ సక్సెస్ అయ్యింది సార్. ఈ మేడం గారు చాలా పర్సనల్ కేర్ తీసుకొని ఉన్నారు. ఇక్కడ వీళ్ళ అమ్మమ్మ గారు కోటేశ్వరమ్మ గారు, కోటేశ్వరమ్మ గారు ఇక్కడ చాలా కాలం నుంచి మన హాస్పిటల్లోనే పనిచేస్తూ ఉన్నారు. సో మేడం గారి గురించి చెప్పాలంటే చాలా ఇంటెలిజెంట్ సార్, చాలా పట్టుదలగా పనిచేస్తారు. వృత్తి పట్ల మీకున్న అంకిత భావం, శ్రద్ధ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఈ రెండేళ్ళ నుంచి మేము ఇక్కడ చికిత్స కోసం వస్తున్నప్పటికీ మిమ్మల్ని కూడా అక్కడ నేను గమనిస్తూ ఉంటాను సార్. చాలా సీనియర్ వైద్యులు మీరు, మీకున్న అంకిత భావం, శ్రద్ధ ఏదైతే ఉందో.